Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక స్టార్ సందడి లేకుండానే మే క్యాలెండర్ ముగిసింది. థియేటర్లు కలకలలాడాల్సిన సీజన్ను సక్సెస్ఫుల్ గా వేస్ట్ చేసింది టాలీవుడ్. దీంతో జూన్ మీద భారీ ఆశలు పెట్టుకుంటూ మే మంత్ ను ముగించారు టాలీవుడ్ ఆడియన్స్.
మే ఒకటిన రిలీజైన హిట్ త్రీ తప్ప ఆ నెలలో ఒక్కటంటే ఒక్క భారీ చిత్రం కూడా ప్రేక్షకుల ముందుకు రాలేదు. హిట్ త్రీ మంచి వసూళ్లతో జోష్ ఇచ్చినా ఆ జోరు కంటిన్యూ చేసే పరిస్థితి కనిపించలేదు. పెద్ద హీరోలెవరూ బరిలో లేకపోవడంతో చిన్న సినిమాలు ఈ గ్యాప్ను క్యాష్ చేసుకునే ప్రయత్నం చేశాయి. సింగిల్, శుభం లాంటి సినిమాల ప్రమోషన్స్లో స్టార్స్ కనిపించినా థియేట్రికల్గా సెలబ్రేట్ చేసుకునే రేంజ్ సందడి కనిపించలేదు. దీంతో మే క్యాలెండర్ పూర్తిగా కళతప్పింది. మూడో వారంలో రిలీజైన ట్వంటీ త్రీ, లెవెన్ సినిమాలు కూడా ఆశించిన స్థాయిలో బజ్ క్రియేట్ చేయలేదు. ఆఖరి వారం మీద ఆశలు పెట్టుకున్నా అది కూడా నిరాశే అయింది. ప్రమోషన్స్లో జోరు చూపించిన భైరవం థియేట్రికల్ రన్లో అంత రేంజ్ చూపించలేకపోతుంది. రీ రిలీజ్ మూవీ ఖలేజా మంచి వసూళ్లు సాధిస్తున్నా బాక్సాఫీస్ను షేక్ చేసే స్థాయిలో అయితే కాదు. అందుకే జూన్ మీదే ఆశలు పెట్టుకున్నారు టాలీవుడ్ ఆడియన్స్. జూన్ నుంచి థియేటర్ల దగ్గర కాస్త సందడి కనిపించనుంది. జూన్ ఐదున multilingual movie Thug Life audience ముందుకు రానుంది. కమల్ హీరోగా తెరకెక్కిన సినిమా కావడంతో తెలుగు రాష్ట్రాల్లోని ఈ సినిమా మీద మంచి బజ్ ఉంది. ఇక జూన్ పన్నెండున అస్సలు సందడి కనిపించనుంది. మోస్ట్ అవైటెడ్ హరిహర వీరమల్లు ప్రేక్షకుల ముందుకు రానుంది. మే నెల వృధా అయినా జూన్ రిలీజ్ కోసం వెయిట్ చేస్తూ టైం పాస్ చేస్తున్నారు తెలుగు ఆడియన్స్.